హాయ్ అండి. కొమ్ములు అనేది మైదా పిండి పంచదారతోనే అనుకుంటాము, కానీ ఒకసారి ఇలా గోధుమ పిండితోని బెల్లంతోని చేసి పెట్టండి, చాలా టేస్టీగా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఒక మిక్సింగ్ బౌల్లోకి రెండు కప్పుల గోధుమ పిండి, అర టీ స్పూన్ వంట సోడా, రుచికి సరిపడినంత సాల్ట్ వేసి మొత్తం మిక్స్ అయ్యేలా ఒకసారి కలుపుకొని రెండు టేబుల్ స్పూన్ల మరగబెట్టిన నెయ్యి వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. పిండి అంతా నెయ్యి అనేది పట్టాలి. వండ అనేది కడితే మనకి నెయ్యి అనేది సరిపోయినట్టు, లేకపోతే ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలాగా మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఫిఫ్టీన్ మినిట్స్ పిండి నానిన తర్వాత ఇలాగ రెండు మూడు సార్లు మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు దీన్ని రోల్ కింద చేసి ఎన్ని భాగాలు అయితే అన్ని భాగాలుగా కట్ చేసుకోవచ్చు. నేనైతే మూడు భాగాలుగా చేసుకొని ఇలా ఉండల కింద చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక్కొక్క ఉండని తీసుకొని ఇలా చపాతీలా చేసుకున్నాను. చపాతీ అనేది ఇంత దలసరిలో ఉంటే సరిపోతుందండి. చపాతీ అనేది పలసగా ఉంటే మాడిపోతుంది, అలాగని కొంచెం లావుగా ఉంటే మనకి గోధుమ పిండి కదండి లోపల కుక్ అవ్వదు. ఇప్పుడు చుట్టుపక్కల సైడ్ అడ్జస్ట్ అనేది మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఏ లెంత్ కావాలో ఆ లెంత్ కట్ చేసేసుకోండి. లావుగలతో లావు, సన్నంగలతో సన్నం. ఇలాగ నేను ఈ లెంత్లో అయితే కట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. కట్ చేసుకున్న కొమ్మల్ని ఆయిల్లోని లో ఫ్లేమ్లో మాత్రమే మనం కుక్ చేయాలండి, లేకపోతే గోధుమ పిండి కదా లోపల కుక్ అవ్వదు, బయట మాడిపోతుందండి. లో ఫ్లేమ్లో మాత్రం కుక్ చేయాలి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. పాకానికి రెండు కప్పులు మైదా తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక కప్పు బెల్లం అనేది సరిపోతుందండి. పావు కప్పు వాటర్ వేసుకుందామండి. ఎక్కువ వాటర్ అనేది వేసుకుంటే మనం పాకం రావడానికి టైం అనేది పడుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఇలా ముద్దలా కడితే సరిపోతుందండి. చూడండి ఎంత క్రంచీగా వచ్చాయి గోధుమ పిండితో కూడా. ముళ్ళు పాకంలో వేసేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసేయాలండి. ఇప్పుడు మనం బాగా కలపాలండి. బాగా కలిపిన దాన్ని బట్టే ప్రతి కొమ్ము కూడా పాకం బాగా పడుతుందండి. ఇలా కలపగా కలపగా మనకి పాకం అనేది ఆరిపోతుందండి. చూడండి ఎంత బాగా వచ్చాయో పొడి పొడిలాడుతానా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలాగ వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.